హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, ఈరోజు మా హోటల్లో ఒక రకం దోశ, రెండు రకాల దోశలు చూపిస్తానండి. అవి చిన్న దోశలు ప్లస్ కారం దోశ ఎలా వేస్తానో కూడా చూపిస్తాను. కావాలంటే మీరు ఇంట్లో వేసుకోవచ్చండి ఈజీగా. ముందుగా కారం తయారు చేసి పెట్టుకోవాలండి. మనం ఎర్రకారం తయారు చేసి పెట్టుకున్నామంటే తొందరగా దోశ పిండి ఎట్టో నైట్ నానబెట్టేసుకో ఉంటాం కాబట్టి, రుబ్బి పెట్టుకో ఉంటాం కాబట్టి తొందరగా అయిపోద్ది పని కూడా. అందుకని ముందు దోశ పిండి వేసేసి బాగా పెద్ద దోశ వేసానండి. దాంట్లో కారం కూడా అలా ఎక్కువ వేసాను. కొంతమంది లైట్గా వేసుకోవచ్చు, కారం తక్కువ తినేవాళ్ళు అయితే. ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎగస్ట్రా వేసుకోండి. కానీ నూనె మాత్రం కొంచెం ఎగస్ట్రా వేసానండి. ఎందుకంటే నూనె కారం దోశలో నూనె వేసుకుంటేనే బాగా అనిపిస్తుంది నాకైతే. అందుకని తినేవాళ్ళని బట్టి వేస్తానండి. వాళ్ళు ఏమంటే వేస్తాను, లేదు వద్దంటే ఆపేస్తాను. చూడండి, బాగా ఎర్రగా కాలిందాక బాగా ఉండేయాలండి. బాగా ఎర్రగా వచ్చేదాకా కాల్చుకోవాలి. ఎర్రగా ఎందుకు వస్తుందంటే దోశ పిండి బాగా మెదుపు అన్నీ బాగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేసుకుంటే ఇలా వస్తుందండి దోశ. చూడండి, చాలా పెద్ద దోశ వేసాను కదా. ఇది 20 రూపాయలు అమ్ముతామండి. దీంట్లోనే కొంచెం ఎగ్గు కానీ కొట్టేసుకుంటే ఎగ్ దోశలాగా వేసుకోవచ్చు. ఇది కారం దోశ అండి. తీసేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు అలాగే చిన్న దోశలు ఉంటాయి కదా, అవి కూడా వేస్తున్నానండి. ఇవి అయితే 5 రూపాయలండి ఒక్క దోశ. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. దోశ పిండి నానేసుకున్నప్పుడే బాగా అన్నీ కరెక్ట్గా వేసుకున్నామంటే మనం ఎక్కువ ఇబ్బంది పడబడలేదండి. దోశ ఊరికనే లేసి వచ్చేస్తుంది. దోశ పిండి ఎలా అంటే పిండి ఎలా కలుపుకోవాలో చెప్పమంటే చెప్తానండి. ఏం లేదండి, ఒక 1/4 కిలో మినపప్పు తీసుకున్నామంటే 1.5 కేజీ బియ్యం తీసుకుంటానండి నేనైతేను. దాంట్లో కొంచెం అటుకులు, కొంచెం మెంతులు వేసి నానబెట్టేస్తాను. నానబెట్టేసినాక గ్రైండర్కి వేసేసాం కదా, గ్రైండర్కి వేసేటప్పుడు కొంచెం అన్నం కూడా వేస్తానండి. చూడండి, కలర్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. దోశ తింటుంటే మెత్తగా ఉంటుంది, పైన వరకు క్రిస్పీగా బాగుంటుందండి. మీరు ఇంట్లో కావాలంటే ఇదే కొలతలతో వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
నేను ఎలా వేస్తానో కామెంట్ సెక్షన్లో కానీ కామెంట్ చేశారంటే అది ఎలా వేస్తానో కూడా నేను చూపిస్తాను. నేను ఏ ఏ కొలతలతో వేస్తానో కూడా చూపిస్తాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.